నీ ముందు ఉన్నంత వరకే నీ మీద ప్రేమ. ఒక్కసారి నిన్ను విడిచి దూరంగా వెళ్ళారో ప్రేమ కాదు కదా, ప్రయారిటీస్ కూడా మారిపోతాయి. మనతో చివరి వరకు ఉండరని తెలిసి కూడా కొన్ని పరిచయాలను బంధంగా మార్చి ఆ దేవుడు ఎందుకు ఆడుకుంటాడు? నేనే ఇష్టంగా మాట్లాడేది నీతోనే. మాట్లాడడానికి చాలామంది ఉండొచ్చు, కానీ ఎవరితో మాట్లాడితే హ్యాపీగా అనిపిస్తుందో వాళ్ళతోనే ఎక్కువసేపు మాట్లాడాలి. అది నాకు నీతో మాత్రమే అనిపిస్తుంది. నొప్పి పాతదే అయినా బాధ కొత్తగానే ఉంటుంది కొన్ని విషయాల్లో. అందరం బయటికి చూడ్డానికి బాగానే కనిపిస్తాం, కానీ లోపల ఎన్నో సమస్యలుంటాయి. ప్రతి ఒక్కరి నవ్వు వెనుక దాస్తున్న బాధ ఎంతో ఉంటుంది.